అసలు క్రైస్తవులకి హైందవులకి మధ్యలో ఈ శత్రు భావన పోవాలంటే క్రైస్తవులు పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైందవుల దేవుళ్ళని, హైందవుల గ్రంథాలని, హైందవుల పెద్దల్ని దూషించకుండా, తిట్టకుండా, కించపరచకుండా, వాళ్ళ పేర్లు ఎత్తకుండా వీళ్ళ సువార్త వీళ్ళు చెప్పుకోవాలి. టీవీ ఛానల్లో కానీ, యూట్యూబ్లో కానీ, బయట కానీ. తర్వాత ఇప్పటి వరకు ఏవైతే ప్రస్తావించి తిట్టారో, దూషించారో, వ్యంగ్యంగా మాట్లాడారో మీ గ్రంథాల గురించి, అవన్నీ వీడియోలన్నీ ఇప్పటి వరకు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో నుంచి తీసేయాలి. డిలీట్ చేసినా పర్లేదు, ప్రైవేట్లో పెట్టుకున్నా పర్వాలేదు. వీటన్నిటికీ మా పాస్టర్లందరి తరపున సిద్ధంగా ఉన్నాం మేము. నేను చెప్తున్నాను, అందరూ సిద్ధంగా ఉన్నాం. మెయిన్ లైన్ పాస్టర్స్ అందరూ కూడా ఓకే. ఎవరైతే యూట్యూబ్లలో డిబేట్లు చేస్తున్నారో లేదంటే వీడియోలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సమ్మతమే. ఇవి ఇంతటితో ఆపేద్దాం అంటానికి. ఇక ఎలాంటి సందర్భంలో కూడా హైందవులకు సంబంధించినది ఏది మేము ఎత్తుకోకుండా, ప్రస్తావించకుండా మా పని మాత్రమే మేము చేసుకుంటాం. ఇలా మనం ఒక నిర్ణయానికి రాగలిగితే రానున్న రోజుల్లో భారతదేశంలో మీరు వేరు మేము వేరు అన్నటువంటి ఆ శత్రుభావన పోయి కలిసిమెలిసి బ్రతకటానికి అవకాశం ఉంటుందన్న ఒక నిర్ణయానికి మేము వచ్చాం.
ఈ మధ్యకాలంలో ప్రియదర్శన్ గారు ఒక మంచి చక్కటి విషయం చెప్పారు. ఏమనంటే, ఇప్పటివరకు జరిగిన హిందువుల మధ్య క్రిస్టియన్ల మధ్య జరిగిన విషయాలన్నీ కూడా అన్ని విధాలుగా వదిలేసి రాబోయే రోజుల్లో ఇక హిందువులు కానీ క్రిస్టియన్లు కానీ ఒకరి మీద ఒకళ్ళు విమర్శలు కానీ ఏ విధంగా భాష ప్రయోగం చేయకుండా అందరం కలిసి ఒక మాట మీద ఉందామని చెప్పి అనటం చాలా ఆనందకరమైన విషయం. క్రిస్టియన్ కమ్యూనిటీ సంబంధించిన పెద్దలకి, అలాగే ఫాదర్స్కి, అలాగే పాస్టర్స్కి అందరికీ కూడా ఈ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం హిందూ సంఘాల నుంచి. అదేవిధంగా ఒక చిన్న విన్నపం, రాబోయే రోజుల్లో కూడా ప్రతి హిందువుని క్రిస్టియన్గా మార్చాలనే ప్రయత్నం మీరు ఆపేస్తారా? కన్వర్షన్స్ ఆపేస్తారా? అదేవిధంగా ఈరోజు హిందువుల నుంచి క్రిస్టియన్గా మారిన ప్రతి హిందూ బంధువుని మా గర్వాపస్కి వెనక్కి ఇచ్చేస్తారా? అదేవిధంగా ఈరోజు క్రిస్టియన్గా చలామణి అవుతూ హిందూ సర్టిఫికెట్లు, కుల సర్టిఫికెట్లు వాడుకుంటున్న ప్రతి క్రిస్టియన్ వాళ్ళ సర్టిఫికెట్ క్యాన్సిల్ చేసుకుని క్రిస్టియన్గా ఉంటూ వారి గౌరవాన్ని కాపాడుకుంటారా? దీని అన్నిటికి మీరు సిద్ధమైతే హిందువులందరూ ఘన స్వాగతం పలికి క్రిస్టియన్ సోదరులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మా హిందువులందరినీ మేము గర్వాపసి చేసుకుని మా హిందూ సమాజానికి లోటు రాకుండా రాబోయే రోజుల్లో మా హిందువుల నుంచి ఒక్కరిని కూడా క్రిస్టియన్గా మార్చరని మీ పాస్టర్లందరూ హామీ ఇస్తే ఈ యొక్క సంఖ్య, సభ్యత, సంస్కారం, మాటలు అన్నీ మీ వైపు నుంచి మా వైపు నుంచి ఆగిపోతాయి. యూట్యూబ్లో మీరు పెట్టాలనుకునే మేము పెట్టినవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఇవన్నీ ప్రతి హిందూకి, ప్రతి క్రిస్టియన్ సోదరునికి మంచి అవకాశం. దాన్ని మీ ద్వారా హిందువులందరికీ, మీ ద్వారా క్రిస్టియన్ సోదరులందరికీ తెలియజెప్పాల్సింది కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను. జై శ్రీరామ్.